రోలుగుంట సూరి సినిమా విజయవంతం కావాలని పాయకరావుపేట నియోజకవర్గ టీడీపీ కన్వీనర్ కొప్పిశెట్టి వెంకటేష్ అన్నారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండల టీడీపీ కార్యాలయంలో రోలుగుంట సూరి సినిమా పోస్టర్ను కొప్పిశెట్టి వెంకటేష్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. తపస్వి ఆర్ట్ క్రియేషన్స్ బ్యానర్లో పల్ల నాగార్జున, అధ్యరెడ్డి హీరో హీరోయిన్లుగా పల్ల సౌమ్య చాందిని నిర్మాతగా వ్యవహరిస్తున్న రోలుగుంట సూరి సినిమాకు పల్లా అనిల్ కుమార్ దర్శకత్వం వహించారు. సినిమా పోస్టర్ను ఆవిష్కరించిన అనంతరం కొప్పిశెట్టి వెంకటేష్ మాట్లాడుతూ, రోలుగుంట సూరి సినిమా రివ్యూ చూశానని, అనకాపల్లి జిల్లా వాసులు ఈ సినిమాలో అద్భుతంగా నటించారని, విలన్ రోల్లో మా నక్కపల్లి మండలం ముకుందరాజుపేట గ్రామానికి చెందిన చొప్పా ముకుంద శ్రీనివాస్ నటించి మెప్పించారని కొనియాడారు. మంచి సందేశాత్మకంగా తీసిన ఈ సినిమా అద్భుత విజయం సాధించాలని ఆయన ఆకాంక్షించారు. భవిష్యత్తులో వీళ్ళు మంచి నటులుగా ఎదగాలని చిత్ర యూనిట్కు శుభాకాంక్షలు తెలిపారు.
కూడా మరి ఈ ఏరియాలో మంచి ఒక సినిమాని తీసి ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఒక మంచి ఆలోచన, ఒక మంచి సబ్జెక్ట్తో సోదరులు ముందుకెళ్తున్నారు. వీళ్ళ సినిమా హిట్ అవ్వాలని, ఈ ప్రాంత వాసులందరూ కూడా ఈ సినిమాని విజయవంతం చేయాలని, మరి అలాగే మన ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ముకుంద శ్రీని కానీ, మరి పల్లా నాగార్జున గారు కానీ, మరి చాలామంది మన యువకులే ఇక్కడ ఉన్నారు. అమ్మ హీరోయిన్ కూడా మంచి నటనతో మెప్పించింది. మరి ఇటువంటి యువతని ప్రోత్సహించాల్సిన అవసరం ఈ ప్రాంత వాసులుగా మనందరిపై ఉంది. ఈ సినిమా మరి మరింత విజయం సాధించి మరి రాబోయే కాలంలో మిగతా సినిమాల్లో కూడా మంచి విజయాలు సాధించి ప్రాంతానికి ఒక మంచి పేరు తీసుకురావాలని చెప్పి వీళ్ళందరినీ ఆశీర్వదిస్తూ ఆకాంక్షిస్తున్నాను.
Thank you so much sir. Thank you sir. Thank you so much.